కేదారేశ్వర వ్రతం. ఈ వ్రతం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మూడో సోమవారం చేస్తారు. కొంతమంది పున్నం చేసుకుంటారు. దీనికి మేము బూర్లు పున్నం కూడా అంటాము. ఉదయం లేచి స్నానం చేసి గుడికి వెళ్ళి అటుండి వచ్చాక బూరెలు చేస్తాం ఫస్ట్. తర్వాత పూజ సామాగ్రి అన్ని తెచ్చుకొని అమర్చేసి చుట్టాలకి బంధువులకి పిలిచి పూజ చేస్తామన్నమాట. ఈ పున్నంకి అందరికీ ప్రసాదం బూరెలు ఇస్తాము. మర్రి ఆకులు, మర్రి కొమ్మలు, మర్రి పళ్ళు, మర్రి ఓడలు, దీక్షణ పూలలు ఈ పూజకి ప్రత్యేకంగా పెట్టి పూజ చేస్తామన్నమాట. బూర్లు వడలు చేస్తామన్నమాట. పచ్చివి అది నూనెలో నేపని వడలు పెడతామన్నమాట ఈ పూజకి. తర్వాత గోడ మీద కేదారేశ్వర బొమ్మ కూడా వేస్తాము. తర్వాత పుస్తకం చూసి కథ చదువుతాం అన్నమాట.
యుగంలో అర్ధభాగము పొందు నిమిత్తము చేసిన వ్రతముకు కేదారేశ్వర వ్రతముని గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాదులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చొని యుండెను. సిద్ధ సాంజ కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుచుండిరి. దేవముని గణములు శివుని స్తుతించుచుండిరి. ఋషులు, మునులు, సూర్యచంద్రులు, అగ్ని, వాయువు, వరుణుడు, తారలు, గ్రహాలు, ప్రమ.
ఈ పూజకి సన్ని మీద బూర్లు, పళ్ళు, కాయలు అన్ని అమర్చేసి బంతి పువ్వులతో పూజలు చేస్తుంటాము. బాయ్.